అందరికి నమస్కారం అండి ఏ ఏం మాట్లాడితే అవద్దు అని భయం ఉందా నేనేమన్నా ఉన్నది ఉన్నట్టు మాట్లాడతాను ఏదో ఇది ఏమో ఎవరేమో అనుకోని నేను ఏదో అనుకుంటాను అది మాట్లాడతా అయితే ఒకటైతే అందరికి నమస్కారం అందరికి అయ్యా నీకు మా ఓడు ఉండాడు మా ఒంగోలు అది ఎక్కడికి ఇట్లన్నిటికి మించి కదా మా అమ్మాయి అదే శ్రీల మా ఒంగోలు అమ్మాయి ఏందే ఆ అన్నావు తెలవదా సరే ఎట్టయితే ఈ ధమాఖా సినిమా నేను చేయలేదు కానీ ఒక సంవత్సరం ఇది అంటే పండుగ చేసుకోవడం అంటే మా ఆలస్యం కాదు ఆ పిల్లడు మన రవితేజ గారి సినిమాలంటేనే అది ఒక రకంగా ఉంటాయి నేను ఆ సినిమా గురించి నాకు తెలియదు కాబట్టి నేనేం మాట్లాడలేను కానీ ఈ సినిమా గురించి మాట్లాడతానయా ఆ ఏగల్ ఏగల్ గల్ మళ్ళీ అదొక ఉన్న ఏంది అయింది గల్ ఆయన్ని ఆయన వేషధారణ కానీ నిజంగా ఆయన ప్లాన్ చేసినోడు ఘట్టం నేనే కార్తిక్ ఎమాగుంది అసలు ఆ మనిషిని ఫస్ట్ రోజు నేను రవితేజ గారిని ఇంతకుముందు ఎప్పుడు చూడాల నేను షూటింగ్కి వెళ్ళాను నేను మేకప్ అన్నీ వేసుకొని వచ్చాను ఆయన ఆడ కూర్చున్నాడు వరుడు యమ ఎట్టు ఏమో సింహం లాగా సింహంలాగుండాడు ఈ బక్క గుండెవాడు ఎట్లా ఉండడింది అసలు ఈ ఎట్ట ఉండడిందా అని అదే ఆలోచనలో ఉండాను కానీ నేను ఇంకో విషయం తెలిసిన నేను ఎవడు ఎవడు ముందు కూడా డైలాగులు మర్చిపోను మొట్టమొదటిసారిగా మిమ్మల్ని చూసిన తర్వాత డైలాగ్ మర్చిపోయి నేను తెలిసిన ఆ జుట్టు ఆ గట్టపు ఎన్ని చూసి మనీ ఉండరా బాబు అప్పుడే ఓ మాట అన్నాడు ఆయనే ఈ సినిమాలో నన్ను పెట్టించింది కూడా మళ్ళీ మళ్ళా దొంగకొచ్చాడని చెప్పి మళ్ళా ఇవన్నీ ఏంది పెట్టించింది నిజం చెబుతున్నాను బా ఈ సినిమా అంటే ఎవడు సినిమా చేసినా గొప్పగా చెప్పుకుంటాడు అదేం కాదు కానీ ఉన్నది ఉన్నట్టు మాట్లాడాలా అది నేను ఎట్లా చెప్పాలో అర్థం గట్ట నాకు ఇంగ్లీష్ సినిమా చూస్తున్నట్టు ఉంటుంది నేను డబ్బింగ్ చెప్పాను చెప్పిన తర్వాత కొన్ని సీన్లు వేసి చూపించారు ఓడమ్మ బడవ ఇదేంద్ర సాంగ్ ఎట్టుంది అసలా అనుకున్నాను నేను ఈ సంక్రాంతికి మీరు పెట్టే డబ్బులకి దాని అమ్మ డబల్ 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 తిరుపులు వచ్చింది ప్రొడ్యూసర్ గారు నిజంగా మీరెవరు నాకు తెలియదు అయ్యా నాకు తెలియదు పీపుల్స్ మీడియా పీపుల్స్ మీడియా అంటున్నారు కానీ ఇదిగో మా మా డైరెక్టర్గా ఉండాడు ఆయన ఆదిత్య గారు పది మందికి అన్నం పెట్టే పెద్ద కంపెనీ ఉండాలి ఉండాలి మీరు అందరు చల్లగా ఉండాలా బాగుండాలి ఏంది మంచి మంచి సినిమాలు చూడాలా తీయాలి జనాలందరికి పని కల్పించాలి ఇక మాస్ మహారాజు ఇవన్నీ కాదు కానీ నాకు ఆయన అంటే ఒక ఒక ఇది నాకు అంతే ఈ సినిమాలో నాకు ఎంత తృప్తినిచ్చిందంటే ఓ మాట అన్నాడు నిన్ను చూడగలనే నవ్వు వస్తుందా అని అన్నాడు నన్ను చేసిందేమో ఒక రకమైన విలన్ క్యారెక్టరు చేయించింది ఆయన విచిత్రంగా ఉంటుంది క్యారెక్టరు మంచి క్యారెక్టర్ సినిమా ఇదైతే మాత్రం ఖచ్చితంగా చెప్పగలను ఇకన మా అవసరాల వారు ఉన్నారంటే ఇకన ఆయన లెవెల్ ఆ హోందాతనం వేరుగా ఉంటుంది ఆ సినిమాలో కూడా పోతే నవదీపు మా ఒంగోలుడే మా ఊరు పక్కనోడే ఏంది అద్భుతం ఏంది ఎందుకు ఒంగోలియన్స్ అంటేనే అది ఒక రకమైన ఇది ఏంది ఒంగోలు గెత్తుకున్నంత ఇది ఉంటుంది అనమాట ఏంది అట్టాని మిగతా ప్రాంతాల ఇది కాదు అయ్యో మళ్ళీ అది మళ్ళీ అట్టి ఇంకొట్టింకొ కొట్టేసి ఒంగోలు వాళ్ళని మెచ్చుకున్నాడు మిగతా వాళ్ళని ఇది అన్నాడు అని మాత్రం అనమాగండి అందరూ అన్నిధుల్ కాకపోతే ఏందంటే మాకు కొంచెం ఇది ఉంటుంది సో అందరు ఈ సినిమా చూసి ఈ ధమాఖాని ఎట్టయితే హిట్ చేశారో అట్లానే హిట్ చేసి రవితేజ గారిని ఇంకా ఇంకా మంచి మంచి సినిమాలు చేసే విధంగా తెలుగు ప్రజలు అందరు ప్రజలు ఆశీర్వదిస్తారని ఆశిస్తూ నమస్కారం అండి Thank you.